అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంటి ఇలా ఉన్నావు చీరేది నగలేది మళ్ళీ కలగన్నావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకునే పిల్లల్ని కంటే నేను పడుకుని కాళ్ళెందుకు అంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్ల వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏమను సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ ఇస్ స్కామ్ దేర్ లంచ్ ఏమీ మారదు దేశాన్ని తర్వాత ఉదరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైన పొత్తన అసలు ఆప్తిగా నిద్రలో కూడా ఇదే గోలా బాయ్ డాడీ బాయ్ నాన్న ఎంత సేపు చేతులు ఊపుతూ ఆఫీస్ కి పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేది ఉందా ఆ సచిన్ గారు లేదు ఇదిగో వచ్చేస్తున్నాను సచిన్ గారు వెయిటింగ్ భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్ను అక్కడ డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కారు ఖాళీగానే ఉందిగా కారు ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కారు ఏంటి ఫోటో సెషన్ ఫాలోవర్స్ కోసం మ్యామ్ హ్యాష్ మండే మోటివేషన్ మార్నింగ్ అని మొహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాడిని లాగో కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హాయ్ మ్యామ్ మ్యామ్ మన ఫ్యాక్టరీ కమ్ వేర్ హౌస్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేసాం మ్యామ్ యూ విల్ లవ్ ఇట్ చెక్ ఇట్ అవుట్ బాగుంది కదా మీ ఇంటికి వాడుకో సారీ మ్యామ్ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్ గా ఫైవ్ డేస్ సో నీ డైలీ పే ఎంతో టోటల్ ఫైవ్ డేస్ కి లాస్ ఎంతో క్యాల్కులేట్ చేసుకో ఎవరు చేసుకుంటాడో గాని పై కనేసానా మ్యామ్ ఆ ఫోన్ ఇటు ఇవ్వు ఇవ్వు ఈ మంత్ సేల్స్ రిపోర్ట్ ఈవినింగ్ కల్లా నా టేబుల్ మీద ఉండాలి మ్యామ్ రిపోర్ట్ ఇచ్చి ఈ ఫోన్ తీసుకెళ్ళు అంకిల్ మార్నింగ్ గండి హాయ్ మార్నింగ్ సట్స్ ప్లీజ్ కమ్ ఇన్ సో దిస్ ఇస్ ది ప్రాజెక్ట్ ఐడియా అంకుల్ నైస్ యా అండ్ దిస్ కాన్సెప్ట్ ఇస్ 谓రీ గుడ్ ఐ రియల్లీ లైక్ దట్ టు యా మరి అంతలా భయపట్టేస్తే ఎలా గమ్మా బాధ్యత ఎలాగో లేదు అంకుల్ భయమన్నా ఉండాలగా ఎండి ని ని చూడకుండా నన్ను కూడా తిడతా భయమొని నా భయం చాచా గ్రేట్ ఘబర్లో మీ ఎప్పట్లా నా పెళ్లిగోలే పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమే కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సముద్రాల అవతల హాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్ సంగతే ఇండియాకి వెళ్దాం అని ఇప్పుడు అక్కడికి ఎందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు వచ్చి చూద్దాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసే అంత బిల్డింగ్లు నేల కనిపించకుండా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదారులు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తామని చెప్పు మొనాటి నుంచి బ్రేక్ కావాలరా బ్రేక్ బ్రేక్ తర్వాత నీ బ్రేక్ సీట్ మీ చూస్తే కాబోయే బిల్లనే కనిపించావు ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నాం ఓకే స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తాను ష్యూర్ సార్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు పెరిగాలనిస్తాను ఓకే అంటే రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నామో లేదో టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నాలు చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తే రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం అనేసి ముందు ఇంటి రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కుర్రాడు కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నో అనేసింది పోన్లే మేడం ఆ కుర్రాడు మరీ యావరేజ్ గా ఉన్నాడు అంతేనంటా ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చిన బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావు నువ్వు కాఫీ పో ఓకే పోకే ఏదోటి కొనకపోతే కూర్చోనివ్వరుగా కంటే బయటే బాగున్నావు అబ్బాయి. ఎర్కోను చూస్తున్నా? మీ వాళ్ళు ఎవరైనా రావాలా? అమ్మ అది రాదు బాబు. ఓ కాఫీ స్మెల్ పడదా. పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు. మన నన్నేంది పిలిచారు? నాతో మాట్లాడు బాబు. నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను. కాఫీ షాప్ లో పెళ్లి చూపుల arrange చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా. ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా. కనీసం ఇక్కడ కూడా రాలేదంటే డాడీ ఇల్లే ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే గుడి కన్నెంది ఓ ఇంకా రాలేదా నువ్వు ఏడు అడుగులు నడిస్తే ఏడు వందల ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడుకొండల స్వామికి మొక్కుకున్నాడు నేనింకా నడవలేదు అమ్మో వచ్చేసింది రాక్షసి ఆ ఫోన్ కాల్ చేస్తా ఎక్కడికి వెళ్తుందా వచ్చేస్తుంది అయ్యో అలసిపోయినట్టున పాపం ఎక్కడికి వెళ్ళావు చూస్తే తెలియట్లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను ప్రసాదం తీసుకో కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బాగానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు మారవా నేను మానను అమ్మా ఇలా చేస్తే పెళ్లి కావే పోని ఎలా చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మల అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవ్వట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒకరిని చూడాలిగా నీ ఈడు పిల్లలు పిల్లల్ని కనీ వాళ్ళని స్కూల్కి పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే ఇదంతా నా తలరాత ఐ కాంట్ ఆల్రెడీ ఆల్ దిస్ మీకిది సత్యం హలో సత్యం గారు గుడ్ మార్నింగ్ మ్యామ్ డీప్ గా థింక్ ఇంకో డిజైన్ తయారు చేసి మేడం మీరు చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది ట్రస్ట్ మీ ఎంత తీసుకుంటావు థ్యాంక్ యూ హై నో మేడం మీకు నచ్చుతుందని అయినా మన మధ్య నెగోషియేషన్ ఏంటి మేడం మీరు చూసి ఎంత కొద్ది ఇచ్చేయండి ఈ డిజైన్ కాదు మళ్ళీ వేరే డిజైన్ వేయకుండా ఉండడానికి థ్యాంక్ యూ మేడం సత్తా మీ సెల్ఫీలోకి కొచ్చి లైక్స్ లెక్క పెట్టుకోండి మా స్కెచ్ జోలికి రావద్దు ప్లీజ్ మేము కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం అవగానే ఇన్ఫార్మ్ చేస్తాను యూ కెన్ విజిట్ దాట్ ఏం చూస్తున్నావు ఫోన్ ఇవ్ ఇవ్వు ఏంటిది లోపలే దాచేయాలనుకుంటాను మ్యామ్ కానీ తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది ఏంటది టాలెంట్ మ్యామ్ ఇంకోసారి ఆఫీస్లో బయటకు వస్తే ఊడిపోతుంది ఏంటది మ్యామ్ ఉద్యోగం ఫ్యాక్స్ అంటే చెక్ చేసి మేడంకి ఇవ్వండి చాలా ఇంపార్టెంట్ నువ్వు ఇస్తేనే బిడ్డ కాదు